దేని గురించి వస్తున్నారు? ఇది ఇప్పుడు ఇప్పుడు ఈ బిడ్డకి ఇలా జరిగింది ఈ రోజు, నన్ను కాక మొన్న ఈ బిడ్డకి న్యాయం చేస్తారా వాళ్ళు? ఈ ఇది ఇలా ఇటువంటి వాళ్ళు గొప్ప చెప్పుకోవడం కాదు, ఇలాంటి వాడు న్యాయం చేయమనండి. వచ్చి వాళ్ళకి ఏం అన్యాయం జరిగిందో వాళ్ళు న్యాయం చేయమని చెప్పండి. న్యాయం చేయడానికి అయితే రండి రాజమహేంద్రవరానికి. ఎందుకు మీ గొప్పలు మీరు చెప్పుకోవడం లేదు రాజమహేంద్రవరానికి మీరేమి రావక్కర్లేదు. ఎందుకంటే వీళ్ళకి ఏమాత్రం కూడా ఈ హోమ్ మినిస్టర్ గారు ఇంకా హోమ్ మినిస్టర్ పదవులు ఉండడం చాలా దారుణం. ఆవిడ పక్కకు తప్పుకొని రిజైన్ చేసి ఆవిడ చేతగాని చెప్పి పక్కకు తప్పుకోవడం చాలా మంచిది. మరొకరైతే కొంచెం న్యాయం అన్న జరుగుతుంది. ఈవిడ సంధ్యారాణి గారు ఉన్నారు. ఆవిడ ఏ రోజైనా గతంలో కూడా ఈ మహిళా హాస్టల్ అయితే ఏ ఉన్నాయో హాస్టల్కి ఎప్పుడైనా వచ్చి ఆవిడ వార్డెన్కి ఏమైనా కంప్లైంట్ ఇచ్చి వాళ్ళని ఏమైనా చూసి ఏ టైంలో పిల్లలు వస్తున్నారు, ఏ టైంలో వెళ్తున్నారు, వాళ్ళు గార్డియన్లు వస్తున్నారా లేదా అని పర్యవేక్షణ వీళ్ళకి ఏమైనా ఉందా? ఎంతసేపు మీడియా ద్వారా మాట్లాడటం తప్పితే అంతా మీడియా ద్వారా మాట్లాడటం తప్పితే ఏమీ లేదు. రూట్లో ప్రజలు ఏ విధంగా బాధపడుతున్నారు, ఏ విధంగా భయపడుతున్నారు, ఆడపిల్లల తల్లిదండ్రులు ఏ విధంగా భయపడుతున్నారు, ఈ విధంగా ఈ విధంగా లా అండ్ ఆర్డర్కి ఏమాత్రం కూడా ఇక్కడ రాజ మొత్తం రాష్ట్రం మొత్తం మీద దేశం మొత్తం మీద ఈరోజు ముప్పై ఆరో స్థానాన్ని పడింది. రోజుకి నా గంటకి నాలుగు ఘటనలు జరుగుతున్నాయి, అత్యాచారాలు రోజుకి నాలుగు జరుగుతున్నాయి. ముప్పై ఆరో స్థానాన్ని పడిపోయింది మొత్తం రాష్ట్రం లా అండ్ ఆర్డర్లో. గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది? పేద మధ్యతరగతి మహిళలందరికీ కూడా ఎంతో రక్షణగా ఎంతో ఎంతో జాగ్రత్తగా అందరూ కూడా చాలా ధైర్యంగా ఉండేవారు. వైఎస్ఆర్ congress పార్టీ మహిళలందరికీ చాలా ధైర్యంగా మా జగన్ ఉన్నాడు అంత ధైర్యం ఉండేది. ఈ రోజు నేను ధైర్యం ఉందా? ఈ రోజు నా బిడ్డకు కానీ వాళ్ళకి కానీ వైఎస్ఆర్ congress పార్టీ పూర్తిగా ఆ కుటుంబానికి మేము ధైర్యం ఉంటాం, దన్ను ఉంటాం. కాకపోతే ఈ ప్రభుత్వానికి ఇంకా అసలు ఏమాత్రం కూడా నడ నడవడానికి కూడా ఇంక ఇది ఏమాత్రం అర్హత లేని ప్రభుత్వం. ఈ రోజు మార్గాని భరతరామ్ గారు రాజమహేంద్రవరంలో ఆయన చేసిన అభివృద్ధికి అంతా వీళ్ళు అన్ని కొల్లబడి కొల్లబడి చేయడానికి తప్పితే ఈ ప్రజాప్రతినిధి ఎవరైతే రాజమహేంద్రలో ఈ రోజున్న ప్రజాప్రతినిధికి ఏ మాత్రం కూడా ఏమీ పట్టదు, ఇటువంటి సమస్యలు పట్టవు. ఈ రోజు వాళ్ళకి సమస్యలు అన్నీ కూడా వాళ్ళు ఉన్నారు. దేనికి కూడా ప్రభుత్వంలో తెలుగు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న ఎవరో గూండా ఆయుధాలు ఉన్నారో, గూండాలు ఉన్నారో, ఈ గంజా బ్యాచ్ ఉన్నారో, ఈ మా మత్తుగాళ్ళు అందరూ ఉన్నారో, ఇంటింటికి కూడా బెల్ షాపులు ఎక్కువైపోయి ఇంటింటికి బెల్ షాపులు ఎవరు మొహమాటాలు ఎక్కువ వచ్చేస్తున్నాయంట. ఈ ప్రజాప్రతినిధికి మొహమాటాలు ఎక్కువైపోయి ఆ గంజాయి బ్యాచ్ని వాళ్ళే అరికట్టలేకపోతున్నారంట. ఆ గంజాయి బ్యాచ్ని ఈ ప్రజాప్రతినిధికి మొహమాటాలు ఎక్కువైపోయి ఇప్పుడు ఇలాగ ఆడపిల్లలకి ఇలా జరగకపోతే ఎలా జరుగుతుంది? ఆ గవర్నమెంట్ హాస్పిటల్ రోజు విజిట్ చేస్తా అన్నారు. ఆ తల్లి ఏమైపోయింది? తల్లి ఏమైపోయింది? తల్లి అన్యాయం అయిపోయిందా లేదా? ఎందుకన్నా దాని ఉందా? రేపు వచ్చి మహామనిషి రేపు వచ్చి ఈ ఏవైతే అన్యాయం జరిగిందో ఆ బిడ్డకి న్యాయం చేయాలా? ఈ బిడ్డకి అన్యాయం న్యాయం చేయమనండి. వీళ్ళు వచ్చింది దేనికి వస్తున్నారో చూసుకుని వాళ్ళు గొప్ప చెప్పుకొని వెళ్ళిపోవడానికి కాదు. ఏ విధంగా వైఎస్ఆర్ congress పార్టీ డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఎటువంటి పరిస్థితి వీళ్ళ మీద ప్రభుత్వం కానీ ప్రజలు కానీ నమ్మకం పోయింది. వీళ్ళ వల్ల ఏం ఉపయోగం లేదు. మీకు ఏదైనా సత్తా ఉంటే ప్రజలను రక్షించండి, ప్రజల మాన ప్రాణాలు రక్షించండి, పిల్లల్ని రక్షించండి. ఇప్పుడు దాకా అన్యాయం జరిగిన వాళ్ళందరినీ కూడా వాళ్ళకి ఏ విధంగా జరిగిందో శిక్షలు మాత్రం కఠినంగా ఉండాలి.
శిక్షలు కఠినంగా లేకపోతే ఇలాగే జరుగుతుంది. పోలీస్ వ్యవస్థ కూడా రాజమహేంద్రంలో పెట్రోలింగ్ చేయడం కూడా మర్చిపోయారు వాళ్ళు. వాళ్ళు పెట్రోలింగ్ చేస్తే ఏ మూల ఏమన్నారు ఇటువంటి వాళ్ళు బయటపడతారు కదా, అది కూడా లేకుండా పోయిందంటే రాజమహేంద్రంలో వైఎస్ఆర్ congress పార్టీ మన మార్గాని భరతరామ్ గారు కానీ ఇంకోళ్ళు కానీ ఈయన చేతుల మీద జరిగిన మొత్తం అంటే అభివృద్ధి కానీ న్యాయం కానీ వీళ్ళు ఎవరైతే ముగ్గురు ఉన్నారో ఈ ముగ్గురు కూడా ఎవరైతే రాష్ట్రంలో ఉన్న ముగ్గురు కూటమి ప్రభుత్వం అంతా దారుణం, ఈ మహిళా మినిస్టర్ దారుణం, హోమ్ మినిస్టర్ దారుణం, అందరూ ఈ రోజు ఎంపీ ఉన్న ఎంపీ కూడా వేస్ట్, వీళ్ళందరూ వేసి ఈ రోజు ఎంపీకి తెలుసా రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడుందో ఆవిడ తెలుసా? నిన్న జరిగింది అన్యాయం జరిగింది ఎక్కడో ఆవిడ తెలుసా? ఏ police station one town police station ఎక్కడుందో ఆవిడ తెలుసా? ఆవిడకి అవసరం లేదు. అవసరం లేని ప్రజాప్రతినిధి ఉన్నప్పుడు ఇలాగే నడుస్తుంది. కాబట్టి మళ్ళీ మరి ఒకసారి కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, మరొకసారి ఇటువంటి శిక్ష ఇటువంటి వాళ్ళందరికీ కూడా శిక్షలు కఠినంగా విరిచి వాళ్ళు కాళ్ళు చేతులు కట్టేసి ఏ మూల పడితే మీద వాళ్ళందరికీ భయం ఉంటుంది. మీరు ఆ పని చెయ్యాలా? అదేవిధంగా ఆడపిల్లలకి న్యాయం జరిగించండి, తల్లిదండ్రులకు న్యాయం చేయండి. ఆ విధంగానే మీ మీ ప్రభుత్వం ఉండడానికి అర్హత ఉంటుందని మీ వైఎస్ఆర్ congress మహిళలందరం కూడా పూర్తిగా డిమాండ్ చేసి ఎవరైతే జరిగిన వాళ్ళందరికీ అన్యాయం జరిగిన వాళ్ళందరూ న్యాయం జరగాలని ఎవరైతే చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. తీయమండి, బయట తీయమండి. వైఎస్ఆర్ congress పార్టీ నేత ఆశ్రయం కల్పించండి, బయట తీయాలా? తీయని వట్టి వట్టి ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళదే కదా. ప్రభుత్వం ఎవరిది? ప్రభుత్వం ఎవరిదండి? ప్రభుత్వం వాళ్ళదే కదా. బయట తీయండి, బయట తీసి న్యాయం జరిపించండి. న్యాయం ఆఖరికి అన్యాయం జరిగిన వాళ్ళు న్యాయం జరిపించాలి కదా, అది కదా మేము అదే డిమాండ్ చేస్తున్నాం. ఆ వాత ఎందుకు నిజం అవుతుందండి? మేము వైఎస్ఆర్ congress పార్టీ మహిళలకి మేము న్యాయం చేసే వరకే మాకు అన్యాయం ఎక్కడ అన్యాయం జరిగినా మేము ముందుంటాం. ఈ రోజు కూడా ఆ అమ్మాయికి ఆ కుటుంబానికి కూడా మేము వెన్నుదన్నుగా ఉంటాం.
రాజమండ్రిలో ఈ రోజు సంస్కృతి సాంప్రదాయాలకి పెట్టింది పేరు. రాజమండ్రి ఈ రోజు నేరాలు ఘోరాల్లోని ఎంత దారుణంగా చూపిస్తున్నారంటే రోజుకో వార్త, రోజుకో స్పెషల్. ఈ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత, ఆదిరెడ్డి వాసు గారు వచ్చిన తర్వాత బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు, మైనర్ బాలికలపై ఆ, అత్యాచారాలు జరగడం అన్నదే కామన్ అయిపోయింది. మీ భద్రత మా బాధ్యత అన్నారు. ఎక్కడ చూపిస్తున్నారండి ఎమ్మెల్యే గారి భద్రత ఆడవాళ్ళకి? ఆడవాళ్ళకి ఎక్కడ భద్రత ఉందండి? ఈ రోజు మైనర్ బాలికలు బీసీ హాస్టల్లోంచి ఎస్సీ హాస్టల్ నుంచి బయటకు వస్తుంటే ఆ వార్డెన్లు ఏం చేస్తున్నారు? ఆ వార్డెన్లు భద్రతగా ఉండొద్దండి, భద్రతగా చేయొద్దా? ఈ ఎమ్మెల్యే గారు ఇప్పుడు Ysrcp కార్యకర్తలు ఆ బ్లేడ్ బ్యాచ్ ఉదంతం చేసిన వాడికి కొమ్ము కాశారు అని వార్తను రేకెత్తిస్తున్నారు. అదే రాంగ్ అండి. ఎవరన్నా ఆడపిల్లలకి ఎక్కడన్నా అన్యాయం జరిగితే భరత్ వైఎస్ఆర్ congress పార్టీ నుంచి భరత్రామ్ గారు ముందుంటారు. మొన్న బీసీ హాస్టల్లో జరిగిన ఉదంతానికి ఆయన అక్కడ ర్యాలీ చేసి ఆ ఆ పిల్లకి తగు న్యాయం జరగాలని పోరాటం చేస్తే పద్నాలుగు మంది మీద అన్యాయంగా కేసు పెట్టింది ఈ కూటమి ప్రభుత్వం. ఈ ఎమ్మెల్యే గారు ఆడదాని మీద కేసు పెట్టారు ఈ ఎమ్మెల్యే గారు. అలాంటిది ఈ రోజు వైఎస్ఆర్ congress పార్టీలో లేడీస్ మీద ఇలాంటి తప్పుడు అభియోగాలు చేయొద్దండి. మీ పార్టీలో మీ అనుచరుడు సత్యదేవ్ ఆరు నెలల క్రితం ఒక మైనర్ బాలికని కడుపు చేసి అబార్షన్ చేసి అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మాట తప్పితే బొమ్మూరు పోలీస్ స్టేషన్ లో కేసు పెడితే ఆ కేసుకి ఇప్పుడు వరకు మీరు సమాధానం చెప్పారా? ఆ అమ్మాయికి పెళ్లి చేశారా? చేయలేదు. బీసీ హాస్టల్లో అన్యాయం జరిగింది, అదేమన్నా చూసారా? అదేమన్నా ఉక్కు పాదం మోపుతాము బ్లేడ్ బ్యాచ్ మీద అన్నారు, ఉక్కు పాదం మోపుతామన్న రెండో రోజే ఈ ఘటన జరిగింది. దీనికి సమాధానం మీరు చెప్తారా? ఈ రోజు మీ ఉద్దేశం ఏంటంటే మార్గాని భరత్రామ్ గారు డెవలప్మెంట్ నాశనం చేయడమే మీకు ధ్యేయం. మార్గాని భరత్రామ్ గారు చేసిన అభివృద్ధిని నాశనం చేయాలి. మోరంపూడి ఫ్లైఓవర్ ఆయన శాంక్షన్ చేయించాడు అరవై కోట్లతోటి. ఇప్పుడు వరకు అటు సర్వీస్ రోడ్లు లేవు. లైట్లు పెట్టానన్నారు, నాలుగు లైట్లు వెలిగితే నాలుగు లైట్లు వెలగట్లేదు. పురంధేశ్వరి గారు ఉన్నారు, లేడీ, ఒక ఎంపీ. ఇప్పుడు రాజమండ్రిలో మైనర్ బాలికల మీద ఇప్పుడు నాలుగో ఉదంతం జరిగింది. ఇప్పుడు వచ్చి ఆవిడ ఒక లేడీ అయ్యుండి ఇప్పుడు స్పందించలేదు. ఒక ఆడావిడ అయ్యుండి, ఒక మినిస్టర్ అయ్యుండి, ఆవిడ ఒక bjp కి అధినేత అయ్యుండి ఆవిడ స్పందించలేదు. మీ కూటమి నాయకులు ఆడవాళ్ళ జోలికి వస్తే తాట తీస్తాం, తోలు తీస్తాం అన్న ఆ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన janasena నాయకులు ఏం చేస్తున్నారు? రాజమండ్రిలో ఈ రోజు అభివృద్ధి అంటూ చేసింది భరత్. ఈ రోజు మీరు సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా పెట్టొచ్చు, చిన్న పిల్లోడిని అడిగినా చెప్తారు. ఈ రోజు మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా భరత్రామ్ గారు చేసిన అభివృద్ధిలో భాగాలే. మీరు శంకుస్థాపన చేసుకుంటా పోవడమే మీ పని. మీరు చేసిన అభివృద్ధి ఏమన్నా ఉంటే ఈ పద్దెనిమిది నెలల్లో చూపించండి. గవర్నమెంట్ హాస్పిటల్లో నిన్న వైద్యం జరక్క ఒక అమ్మాయి, గర్భిణీ స్త్రీ, ఒక పాపకు జన్మనిచ్చి మరణించింది. మేము అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే మా ఆడవాళ్ళు, మా Ysrcp లేడీస్ అందరం వెళ్తే అక్కడ అక్కడ చెప్పింది ఏంటంటే మన్యం నుంచి వచ్చిన ఒక ఆవిడ నవంబర్ ముప్పై ఒకటో తారీఖు ఆదివారం నాడు డాక్టర్ లేకుండా పది మంది ప్రసవించారు. ఇది మీకు తెలియదండి ఎమ్మెల్యే గారు? దీని మీద మీరు స్పందించరా? ఆడవాళ్ళకి ఎక్కడ భద్రత కల్పిస్తున్నారు మీరు? మీ పార్టీలోనే ఎవరో తెలుగుదేశం నాయకుడు తెలుగుదేశం మహిళని లైంగికంగా ఏడిపిస్తున్నారని కోస్తా న్యూస్ లో న్యూస్ వేశారు, దాన్ని మీరు ఖండించారా? ఏకేసీ కాలేజీ రోడ్ లో భరత్రామ్ గారు హ్యాపీ స్ట్రీట్ పెడితే అది తప్పు అన్నారు, పిల్లలు చదువుకుంటాకే అభ్యంతరం అని చెప్పారు మీరు. ఈ రోజు మధ్య మధ్య రాంబాబు గారు అక్కడ వైన్ షాప్ పెట్టారు, దాన్ని మీరు స్పందించరా? ఆడియో టేపులతో మీ మధ్య రాంబాబు గారు కిలపత్తి సీను అని చెప్పి బర్ల బాబురావు గారు మీ తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి ఆయనే ఆరోపించారు లిక్కర్ సిండికేట్ లో మీ వాళ్ళు ఉన్నారని. దానికి మీరు స్పందించారా? స్పందించలేదు. ఎప్పుడు చూసినా భరత్రామ్ గారి మీద బురద జల్లే ప్రయత్నంలో మీ కాలయాపన చేయడమే తప్పితే ఈ పద్దెనిమిది నెలల్లో మీరు చేసిందంటూ ఏమీ లేదు.
ఇంకా మూడు సంవత్సరాలు ఉంది సార్. ఈ మూడు సంవత్సరాల్లో మీరు ఏం చేస్తారన్నదే జనాలకు చూపించండి. అంతేగాని లేనిపోని అపవాదులు అభియోగాలు చేయకండి భరత్రామ్ గారి మీద. జనాలు నమ్మడానికి ఏం రెడీగా లేరు.
నా పేరు అను యాదవ్ అండి. హ్యూమన్ రైట్స్కి ఇరవై ఆరు జిల్లాల కన్వీనర్ని, అలాగే Ysrcp లో ఒక నాయకురాల్ని, బీసీ సంక్షేమ సంఘంలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాల్ని. మరి ఈరోజు మరి మైనర్ బాలికలపై అత్యాచారాలు జరుగుతున్నాయండి రాజమండ్రిలో. ఈ విషయం తెలియంగానే నేను గతంలో మూడు రోజుల క్రితం నేను షిరిడి వెళ్ళడం జరిగింది. షిరిడి వెళ్ళాక షిరిడి నుంచి వస్తూ నేను షిరిడిలో ఉండగా నాకు ఒక లేడీ కాల్ చేసింది. కాల్ చేసి, మేడం గారు మీ హౌస్ ఏదో ఇల్లు ఖాళీగా ఉందా అని నాకు అడగడం జరిగింది. ఆ బోర్డు పెట్టాను కదమ్మా, ఖాళీగానే ఉంది, ఇంతకీ మీరు ఎవరో అని అడిగాను. నేను డెలివరీ అయ్యి ఒక పాపను తీసుకొని వచ్చానండి. మా హస్బెండ్ హైదరాబాద్లో ఉంటాడు, మీ పైన ఉంటున్నది మా చిన్నత్తగారు వాళ్ళేనండి, మీ మేడ మీద ఉంటున్నారు అని చెప్పి అంటే, నేను యాక్చువల్గా నేను ఆ ఏరియా వదిలేసి నలభై ఆరో వార్డు వదిలేసి ఎనిమిది సంవత్సరాలు అయిందండి. ఈ ఎనిమిది సంవత్సరాలు కూడా నేను హౌస్ రెంట్లకు ఇవ్వడం జరిగింది. ఎవరెవరో వస్తూ ఉంటారు, ఖాళీ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకి రోడ్డు అవి అక్కడ లైటింగ్ కూడా సరిగ్గా లేదు. సిచ్యువేషన్ ఏంటంటే రోడ్లు లేవు సరిగ్గా, లైటింగ్ లేదు నలభై ఆరో వార్డులో. ఎన్నోసార్లు అధికారుల దృష్టికి కూడా నేను తీసుకెళ్ళడం జరిగిందండి. ఆ ఆ వీధిలో మా పిల్లలు ఎదుగుతున్నారు, మా పాప కూడా ఉంది, నాకు ఒక పాప ఉంది, అక్కడ ఉండడం కరెక్ట్ కాదు. అక్కడ ఏరియా వచ్చేసరికి పదకొండు అయ్యేసరికి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ congress పార్టీ వచ్చింది. వచ్చినప్పుడు పోలీసులు ఉండేవారండి, పోలీసులు ఉండేవారు పోలీసులు ఉండేవారు బాగుండేది అప్పుడు. ప్రజెంట్ అయితే ఆ ఏరియా బాగుండేది. ఆ తర్వాత రాను రాను ఈ tdp రావడం, మాకు కొద్ది భయాందోళనకరంగా ఉండడం, నేను అక్కడి నుంచి వచ్చేసి బ్రదరన్ చర్చి దగ్గరికి వచ్చేయడం జరిగింది. ఒక ఎనిమిదేళ్ళ నుంచి నేను బ్రదరన్ చర్చి దగ్గరే ఉంటున్నాను ప్రజెంట్. అయితే ఈ బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు ఎక్కువైపోవడం వల్ల అందరూ ఇల్లులు ఖాళీ చేసి వెళ్ళిపోవడం కూడా జరిగింది. అయితే ఒక రెండు నెలల క్రితం నాది హౌస్ ఖాళీ అయిందండి. అది హౌస్ ఎలా ఖాళీ అయ్యిందంటే, ఒక ఆవిడ మద్యం అమ్ముతుంటుంటే ఇల్లు ఖాళీ చేసామని నాకు తెలిసి మద్యం అమ్ముతుంది, ఇల్లు ఖాళీ చేసేమా నువ్వు అర్జెంటుగా, నువ్వు ఇలా మద్యం అమ్ముతాకు వీల్లేదు, నేను ఒక పార్టీలో ఒక లీడర్ని, రేపొద్దున నన్ను క్వశ్చన్ చేస్తారు, ఇలా నాకు తెలిసింది నువ్వు అమ్ముతున్నావు అని తెలిసింది, అర్జెంటుగా నువ్వు ఇల్లు ఖాళీ చేయాలని చెప్పి నేను ఖాళీ చేయడం జరిగింది. ఖాళీ చేసిన తర్వాత నేను షిరిడి వెళ్ళడం జరిగిందండి మూడు రోజుల క్రితం.
ఈ మూడు రోజుల్లోనే నాకు ఫోన్ రావడం, నేను వెళ్ళిన రోజునే షిరిడి వెళ్ళిన రోజునే నాకు ఫోన్ రావడం జరిగింది. అమ్మ ఇల్లు ఖాళీగా ఉందా అంటే పైన వాళ్ళకి అప్పచెప్పానమ్మా అంటే మా అత్తగారండి మేనత్త ఆవిడ మేము దిగుతాము మా కుటుంబమే అంటే సరే దిగండి అమ్మా అన్నాను. ఎంత అమ్మా అంది, ఒక నాలుగు వేలు అమ్మా అన్నాను. డబుల్ బెడ్రూము హాలు కిచెన్ అని చెప్పాను. సరే చూస్తామమ్మా, మాకు నచ్చింది మేము దిగిపోతాము అని. మరి డబ్బులు అంటే మీ మీరు పైన ఎవరైతే మధ్యవర్తి ఉందో ఆవిడకి ఇస్తామమ్మా మేము, మీరు వచ్చిన తర్వాత తీసుకోండి అన్నారు. ఈ లోపు నాకు నిన్న కాల్ వచ్చింది మా పార్టీ నుంచి, అను ఎక్కడో ఏదో జరిగిందంట, ఏంటి what is what అని నాకు తెలియదండి, నేను షిరిడి నుంచి వచ్చాను. సరే అని వివరం కనుక్కుందాం అని చెప్పి నిన్న నైట్ పదకొండు గంటలకు వెళ్ళానండి వాళ్ళ ఇంటికి. వెళ్ళి ఏంటమ్మా ఇలాగ ఏదో జరిగిందని తెలిసింది, ఏంటి అర్జెంటుగా నాకు ఇల్లు ఖాళీ చేయాలి మీరు, ఇలాంటి వాళ్ళని నేను ఉంచను తెలుసు కదా మీకు కూడాను, మీరు ఇలాంటి వాళ్ళని తెలియక నేను మరి తెలుసో తెలియక మరి నేను వేరే చోట ఉన్నాను, మీరు ఇల్లు అడిగారు నేను ఇచ్చేసాను మధ్యవర్తి ద్వారా, మీరు అర్జెంటుగా నాకు ఇల్లు ఖాళీ చేయాలి, టూ డేస్ టైం అంటే మేము చచ్చిపోమంటారా బతకమంటారా అని అడగడం జరిగింది. నన్ను మీరు చచ్చిపోతారో ఇంకోటి అయిపోతారో నాకు అనవసరం, మీరు అర్జెంటుగా ఇల్లు ఖాళీ చేయాలి, మీరు చంటి బిడ్డతో ఉన్నాను నేను అని అంటే మటుకు నాకు సంబంధం లేదు, మీరు ఇల్లు ఖాళీ చేసేయాలి. నేను హ్యూమన్ రైట్స్కి మహిళల తరపునే పక్షపాతిని, నేను మహిళలకి ఏది జరిగినా సరే నేను ఊరుకోను ఊరుకోను. అలాంటిది మీ తాలూకా వాళ్ళు ఎవరో ఏదో చేశారని తెలిసాక నేను ఎలా ఉంచుతానమ్మా, అర్జెంటుగా మీరు ఇల్లు ఖాళీ చేయాలని నేను చెప్పడం జరిగింది. అలాగే నేను బీసీలకి ఎక్కడైతే మహిళలకు అన్యాయం జరుగుతుందో అక్కడ నేను పోరాటానికి ఎన్నోసార్లు విజయవాడ వెళ్ళాను, శ్రీకాకుళం వెళ్ళాను, వైజాగ్ వెళ్ళాను, అలాగే నెల్లూరు వెళ్ళాను, రాజమండ్రి మన బీసీ హాస్టల్ ముందు కూడా ధర్నాలు చేయడం జరిగింది. ఈ ధర్నా పాలంగా నా మీద తప్పుడు అభియోగాలు కేసులు పెట్టి మన ఆదిరెడ్డి వాసు గారు నా మీద తప్పుడుగా త్రీ టౌన్లో పెట్టడం, నా వల్ల పదమూడు మంది బుక్ అవడం జరిగింది కేసు. ఎందువలన అంటే మహిళల కోసం మేము పోరాడటానికి సిద్ధంగా ఉన్నాం. ఎన్ని కేసులు పెట్టుకున్నా ఏం చేసినా మాత్రం మహిళల కోసం మేము పక్కాగా ఉంటాము. ఎందుకంటే మా జగనన్న దిశా వ్యాప్తి తెచ్చింది మహిళల కోసం. మరి ఈ రోజు రాజమండ్రి ఎంత దారుణంగా జరుగుతున్నది అనేది మీ అందరూ చూస్తూనే ఉన్నారు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం.
అంటే మీరు ఆశ్రయం మీరు కల్పించారు అని చెప్పి పేపర్లో వచ్చింది.
అది చూసే సార్
మీరు అది వాస్తవంగా మీరు లేకుండా ఎలా ఇల్లు ఇచ్చేసారు?
మధ్యవర్తి ఇవ్వడం వల్ల జరిగింది సార్. అది మనమైతే ఇవ్వలేదు, మనం అలాంటి వాళ్ళకి ఇవ్వం కూడా. యాక్చువల్గా మధ్యవర్తి ద్వారా జరిగింది అది.
సో ఈ కేసులో ఉన్న నిందితులు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు?
అదైతే నాకు పూర్తిగా తెలియదండి. వాళ్ళ హస్బెండ్ నేను చూడలేదు ఇప్పుడు వచ్చి, నేను ఆమె అమ్మాయిని చూశాను సార్. అవి వాళ్ళు వచ్చి గంజాయి బ్లేడ్ బ్యాచ్ ఇవంతా నాకు తెలీదు. నాకు రీసెంట్ గా రాత్రి తెలిసింది ఈ విషయాలని. నేను నువ్వు అర్జెంటుగా ఖాళీ చేస్తే ఖాళీ చేయమని, లేకపోతే కుదరదు అంటే నన్ను ఆల్మోస్ట్ కొద్దిగా బెదిరించడం కూడా జరిగింది. నేను అయినా తగ్గేదే లేదు, ముందు మీరు ఇల్లు ఖాళీ చేయండి అని చెప్పడం జరిగింది.
సో
ఈ ఎటువంటి సంబంధం లేదు సార్ నాకు. ఆ ఖాళీ చేసేస్తాను. టూ డేస్ టైం అడిగారు, టూ డేస్ లో నాకు ఖాళీ చేసి అప్ చెప్పాలి, లేదంటే సామాను అంతా బయట వేసేస్తాను నేను అని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేను టూ త్రీ టౌన్ లో కూడా కంప్లైంట్ ఇస్తున్నాను. ఇలాగ ఖాళీ చేయమంటే ఖాళీ చేయట్లేదని నేను త్రీ టౌన్ లో కూడా కంప్లైంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అలాగే మార్గాని భరత్ గారు ఎన్నో రకాలుగా అభివృద్ధి పరిచారు కాబట్టి నేను ఈ రోజు వైఎస్ఆర్ పార్టీకి దాసోహమై ఉన్నాను. నేను హ్యూమన్ రైట్స్ తరపు నుంచి మహిళా పక్షపాతిని ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ చెప్తున్నాను. నేను మహిళలకి ఎక్కడ అన్యాయం జరిగినా నడి రోడ్డు మీద కూర్చుంటా కూడా నేను సిద్ధంగా ఉన్నాను. మహిళలకి అన్యాయం జరిగిన చోట మేము ఆ న్యాయం జరిగే వరకు ఎంత దూరమైనా పోరాడడానికి మేము సిద్ధంగా ఉంటాము. అలాగే మా జగనన్నే కానీ మార్గాని భరత్ గారే కానీ మహిళా పక్షపాతాన్ని నేను దీన్ని బట్టి నేను చెప్పగలుగుతాను తలుచుకున్నాను. త్రీ టౌన్ వన్ టౌన్ లో అరెస్ట్ చేశారని తెలిసింది. నేను వాళ్ళ వైఫ్ నే కనుక్కున్నాను, అమ్మ మీ హస్బెండ్ అంటే ఇదంట కదా అని చెప్తే, అబ్బాయి అదేం కాదు అదేం కాదు మేడం అన్నారు. అంటే అలా దొబ్బదమ్మా నువ్వు, అది కాదు ఇది కాదు అంటే కేసులు లేకుండా ఏది ఎవరు చెప్పరో, మీరు అర్జెంటుగా ఖాళీ చేయాలా, దీన్ని బట్టి ఇది మాకు ఇది అని చెప్పి కూడా చెప్పడం జరిగిందండి. మరి రేపు ఆ, లోకేష్ గారు రాజమండ్రి వస్తున్నారు, మహిళలకి ఎన్ని మానభంగాలు జరిగాయో అని లెక్కలేయడానికి వస్తున్నారా? మరి ఎంతమంది పేదలు చనిపోవడానికి వస్తున్నారని లెక్కలేయడానికి వస్తున్నారా? మహిళల్ని అత్యాచారాలు చిన్నపిల్లలు పెద్దోళ్ళు అని కాకుండా ప్రతి ఒక్కరిని కూడా బ్లేడ్ బ్యాచ్ అంత ఎక్కువైపోయి చేయడానికి వస్తున్నారా? మరి ఏమి కూడా మాకు అర్థం కావట్లేదు. ఏ విషయం కోసం వస్తున్నారో, మరి లోకేష్ గారు ఏం ఉద్ధరించడానికి రాజమండ్రిను వస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. మేము మహిళలు అందరం ఒకటే అడుగుతున్నాం, మరి పురంధేశ్వరి గారినైనా, మరి మహిళా హోంమంత్రినైనా, మరి మహిళా సంబంధించిన వాళ్ళ tdp వాళ్ళందరినీ కూడా, రాజమండ్రి ఎమ్మెల్యే గారిని కూడా నేను ఇదే ప్రశ్నిస్తున్నాను, మీరు మహిళలకు ఎందుకు భద్రత కల్పించట్లేదు? మీ భద్రత మా బాధ్యత అన్నారు, భద్రత ఎక్కడుంది? ఎక్కడ చూసినా బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ ఎక్కువైపోయింది. దీన్ని మీరు అరికడతాను అరికడతాను అంటున్నారు. మేము ప్రశ్నిస్తే మా మీద తప్పుడు అభియోగాలు తప్పుడు కేసులు పెడుతున్నారు.